77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు శ్వేత. నర్సీపట్నం నియోజకవర్గం మాకవరపాలెం మండలంలో సామాజిక సాధికార బస్సు యాత్రకు విశేష స్పందన లభించింది. మా నమ్మకం నువ్వే జగనన్న అనే నినాదాలతో కార్యకర్తలు, అభిమానులు చేపట్టిన బైక్ ర్యాలీ ఉత్సాహంగా సాగింది. ఈ సందర్భంగా నూతనంగా నిర్మాణం అవుతున్న మెడికల్ కాలేజీ ఆవరణలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎంపీ సత్యవతి మాట్లాడారు. దేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా అభివృద్ధిని చేసి చూపించిన ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డికే సాధ్యపడింది అన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో నేనున్నాను నేనున్నాను అంటూ బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటూ ఇచ్చిన హామీలు నిలబెట్టుకున్న ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఎమ్మెల్యే గణేష్ మాట్లాడుతూ గత తెలుగుదేశం ప్రభుత్వంలో చేయలేని ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ 4.5 సంవత్సరాల కాలంలో చేసి చూపించి సత్తా ఉన్న ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. నర్సీపట్నం నియోజకవర్గంలో 2700 కోట్ల నిధులతో చిరస్థాయిగా నిలిచే అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారన్నారు. రానున్న ఎన్నికల్లో మళ్లీ జగన్మోహన్ రెడ్డి సీఎంగా గెలిపించుకునే బాధ్యత మనందరిపైన ఉందన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు YV Subbareddy, Paderu MLA Bhagyalakshmi, Pendurthi MLA Adeep Raj, జిల్లా వైసీపీ పార్టీ అధ్యక్షులు ప్రసాద్, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు 2019 ఎన్నికల్లో నర్సీపట్నం వచ్చినప్పుడు ఒక విషయం చెప్పాను సీఎం గారికి. ఏమన్నా అంటే, అన్న ఇక్కడ మాకు ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో ఏదైనా ప్రమాదం జరిగితే ఇక్కడ నుంచి విశాఖపట్నం 2 గంటల ప్రయాణం చేయాల్సి వస్తుంది. ఈ 2 గంటల్లో చాలా మంది చనిపోతున్నారు కనుక మరి మెరుగైన వైద్యం అందించాలంటే ఇక్కడ మాకు 150 హాస్పిటల్ ఉంది కనుక 150 పడకలు దాన్ని మరి పెంచాలని చెప్పి అడిగాం. దానికి సంబంధించి ఈ రోజు మరి సామాజిక సాధికార పాదయాత్ర ఇది జరుగుతుంది, బస్సు యాత్ర. అయితే ఒకటి చెప్పాలి మీ అందరూ కూడా, భారతదేశ చరిత్రలో కూడా ఏ రాష్ట్రంలో లేని విధంగా మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు పెద్దపీట వేసిన నాయకుడు మన వైఎస్ జగన్మోహన్ గారు అని చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నారు. ఎందుకంటే ఈరోజు మరి ఇక్కడ రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రి పదవులు 5 ఉంటే 5 కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కాపులకు ఇవ్వడం జరిగింది. అలాగే క్యాబినెట్లో, రాష్ట్ర క్యాబినెట్లో సుమారుగా 67% మందికి మరి ఈ సామాజిక వర్గానికి ఇవ్వడం జరిగింది. అలాగే ముఖ్యంగా చూస్తే 50% నామినేటెడ్ పదవులు 50% అందరికీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీకి ఇవ్వడం జరిగింది. అంటే ఈ విధంగా ఎన్నో సంక్షేమ పథకాలు ఈ 4 సంవత్సరాల కాలంలో కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఇచ్చారు. అందులో 75% పైగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు ఇచ్చిన మరి ఘనత గౌరవ ముఖ్యమంత్రి గారు అని చెప్పి సందర్భం తెలియపరుస్తూ, ముఖ్యంగా ఒక విషయం చెప్పాలి. ఈరోజు మన స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 11 మెడికల్ కాలేజీలు ఉన్నాయి. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారి 4.5 సంవత్సరాల్లో 17 మరి ప్రభుత్వ కాలేజీల్ని నిర్మాణం చేస్తున్నారు. అందులో మన నర్సీపట్నం ఉండడం నిజంగా అందరూ కూడా భావిస్తున్నాను. అయితే ఈ రోజు చూస్తే ఈ 4.5 సంవత్సరాల కాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారు మన నర్సీపట్నానికి ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ సుమారుగా 2700 కోట్ల రూపాయలు ఇచ్చిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి.
మరి ఇప్పుడే గణేష్ గారు కూడా చెప్పారు, ఇంచుమించు 67% చాలా ఉన్నతమైన పదవులని, మంత్రివర్గ స్థాయి పదవులను, ఉప ముఖ్యమంత్రి స్థాయి పదవులను కూడా ఇచ్చి రాజ్యాంగంలో కూడా అత్యుత్తమ స్థాయి పదవులను ఇచ్చినటువంటి ఏకైక రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం మన గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి మహిళలకు సమున్నత స్థానం ఇస్తూ మహిళా రక్షణ కోసం ప్రత్యేకంగా దిశ పోలీస్ స్టేషన్స్ ని, దిశ యాప్ని కూడా అమలు చేసిన ప్రభుత్వాలు గతంలో మనం ఎన్నడూ చూడలేదు. మరి 2 రోజుల క్రిందట మన డీజీ స్థాయి వ్యక్తులు కూడా మరి క్రైమ్ రేటు చాలా తగ్గింది, మహిళలపై నేరాలు కూడా చాలా తగ్గిన గణాంకాలతో సహా మనకి ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు వివరిస్తున్నారు. అంటే మరి పాత్రికేయ మిత్రుల ద్వారా ఈరోజు ఒక పార్లమెంటు సభ్యురాలిగా మరి నీకు తప్పనిసరిగా ఇటువంటి సంక్షేమ అభివృద్ధి ప్రభుత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకుని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అట్టడుగు ప్రజలకు, ముఖ్యంగా మన ప్రాంతం చాలా వెనుకబడి.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.